ఢిల్లీ లిక్కర్ స్కామ్లో భాగంగా బీఆర్ఎస్ నేత ఎమ్మెల్సీ కవితకు సుప్రీంకోర్టులో బెయిల్ మంజూరు కావాలని పిఎసిఎస్ వైస్ చైర్మన్ కమ్మరి బాలరాజ్ ఆధ్వర్యంలో వరదరాజ్పూర్ గ్రామంలోని వీరాంజనేయ స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం పిఎసిఎస్ వైస్ చైర్మన్ బాలరాజ్ మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ దత్తత గ్రామమైన ఎర్రవల్లిలోని అంబేద్కర్ విగ్రహం నుంచి వరదరాజ్పూర్ వీరాంజనేయ స్వామి గుడి వరకు పాదయాత్ర చేసి మొక్కు తీర్చుకున్నామని అన్నారు. స్వామివారి ఆశీస్సులతో తప్పకుండా బెయిల్ మంజూరవుతుందని ఆశాభావాన్ని వ్యక్తం చేశారు.
జై కవితక్క, జై కవితక్క, కవితక్క నాయకత్వం వర్ధిల్లాలి, కేసీఆర్ నాయకత్వం వర్ధిల్లాలి.
ఈరోజు ఎర్రవల్లి గ్రామం నుండి పాదయాత్ర హనుమాన్ దేవాలయం వరదపురం నుండి మన హనుమాన్ దేవాలయం వరకు పాదయాత్ర చేయడం జరిగింది. ఎందుకంటే ఈ పాదయాత్ర కేసీఆర్ యొక్క ఆయురారోగ్యాలు బాగుండటంతో పాటు దాదాపు 5 నెలల నుంచి కవితక్క జైల్లో ఉన్నందున కనీసం ఈరోజు విడుదలై మా పుట్టింటికి అంటే మన రాష్ట్రానికి తిరిగి రావాలని కూడా కోరుకుంటూ ఈ పాదయాత్ర చేపట్టడం జరిగింది. ఆమెకు ఆయుర ఆరోగ్యాలు దేవుడు ప్రసాదించి ఏ విధంగా అయితే అక్రమంగా కేసులు పెట్టిరో ఆ కేసుల నుంచి కూడా త్వరగా బయటపడాలని కూడా ఆంజనేయ స్వామిని కోరుకుంటున్నాం. అదే శ్రీరామచంద్రుని కూడా ప్రార్థిస్తున్నాం. ఈ సందర్భంగా తొందరగా విడుదలయ్యి మన రాష్ట్రంలో మళ్ళా సుభిక్ష వాతావరణం నెలకొని ఈ రాజకీయ అనిశ్చితికి తెరపడాలని కోరుకుంటున్నాం. తెలంగాణ రాష్ట్రంలోని మళ్ళా బీఆర్ఎస్ పార్టీ పుంజుకొని రాష్ట్రంలో అదేవిధంగా దేశంలో మరొకసారి మన కేసీఆర్ యొక్క ఆలోచన విధానం అమలు కావాలని కోరుకుంటున్నాం.
ఈరోజు ఎర్రవల్లి గ్రామం సీఎం గారి, ముఖ్యమంత్రి గారి, కేసీఆర్ గారి దత్తత గ్రామమైన ఎర్రవల్లి గ్రామస్తులమందరము వారి యొక్క కూతురు గారు కవిత గారి యొక్క బెయిల్ విషయమై గత 150 రోజులుగా ఆమె తిహార్ జైల్లో ఉండడం, అక్రమంగా వాళ్ళపై కేసులు పెట్టి ఎక్కడ కూడా వాళ్ళు దోషులుగా కనబడలేదు. కానీ విచారణ జరపకుండా, ఒక మహిళనని చూడకుండా, ఒక ఎమ్మెల్సీ అని చూడకుండా వాళ్ళు తిహార్ జైల్లో ఉంచడం, నిర్బంధంగా ఉంచడం, ఇవాళ కేసీఆర్ గారికి ఒక మంచి పేరు వస్తుంది, వాళ్ళ కుటుంబం పైన ఒక బురద చల్లాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం పెట్టినటువంటి అక్రమ కేసులను త్వరగా పరిష్కరించాలి. ఆమెకి ఈరోజు బెయిల్ దొరకాలనే ఉద్దేశంతో ఎవరికైనా తల్లిదండ్రులకు మన పిల్లలు తప్పు చేసినా ఒప్పు చేసినా ఒక జైల్లో ఉన్నప్పుడు మనోవేదన ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. అది ఒక ముఖ్యమంత్రి అయినా సరే, ఒక సాధారణ వ్యక్తి అయినా సరే తన పిల్లలు జైల్లో ఉన్నప్పుడు ఆవేదనతో ఉంటారు. కాబట్టి ఆ ఆవేదన తీర్చాలి, వారికి కుటుంబానికి మంచి జరగాలి. మా ఎర్రవల్లికి ఆయన ఒక నిజంగా కూడా మా ఎర్రవల్లికి అందరికీ ఒక గ్రాండ్ ఫాదర్, అంటే ఒక పెద్ద దిక్కు లాంటి వ్యక్తి బాధపడుతుంటే మాకు కూడా బాధ అనిపించి ఆ ఉద్దేశంతో కవితమ్మ గారికి ఈరోజు ఏదో విధంగా ఆ హనుమాన్ దేవాలయం మంచి చేసి వారికి బెయిల్ దొరకాలనే ఉద్దేశంతో ఎర్రవల్లి నుండి ఈ హనుమాన్ దేవాలయానికి పాదయాత్ర చేసినాం. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి మా యువకులందరికీ మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై తెలంగాణ,
జై తెలంగాణ, జై కవితక్క, జై కవితక్క, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.